అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో గడ్డి మందుల గురించి తెలియజేస్తున్నాను. కాలువలో గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు, గినాలకు గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కాలువలు చేసుకున్న దానికి కష్టంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ గడ్డి మందులు పిచికారి చేసి చేసుకుంటుంటాము. ఇంకా తోట చుట్టూ పిచ్చి ముక్కలు, గొబ్బాకు, ఇంకా తీగ చెట్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి సమయంలో పాములు తిరుగుతుంటాయి. అలాంటి సమయంలో కూడా ఈ గడ్డి మందులు పిచికారి చేస్తుంటాము. ఈ షెడ్ చుట్టూ ఇంకా పిచ్చి ముక్కలు ఉన్నప్పుడు అలాంటి సమయంలో కూడా ఈ గడ్డి మందులు పిచికారి చేస్తుంటాము. బీడు భూముల్లో ఎక్కడైనా కూడా అక్కడ కూడా పిచికారి చేస్తుంటాము. ఇవి మీకు చూపిస్తాను చూడండి. రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి glyphosate forty one percent S L, అలాగే క్లింటాన్ కంపెనీ, గ్లైసల్ కంపెనీ, ఇంకా రౌండ్ ఆఫ్ అది కూడా ఉంటుంది. చాలామంది రైతులకైతే ఒకటి తెలిసి ఉంటుంది, గ్లైసల్ గ్లైసల్ అని తెలిసి ఉంటుంది. ఈ గ్లైసలే అంటే కంపెనీ glyphosate గ్లైసల్ అని పిలుస్తుంటారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఎమర్జెన్సీ మందు, ఇది కూడా గడ్డి మందు, paraquat dichloride twenty four percent S L. దీనికి దీనికి తేడా తెలియజేస్తాను చూడండి. ఈ మందు పిచికారి చేయడం వల్ల గడ్డి కొంచెం లేట్గా చనిపోయి కొంచెం లేట్గానే మొలు మొలుస్తుంది. ఈ మందు సుమారుగా ఈరోజు ఉదయం పిచికారి చేస్తే ఒక మూడు రోజుల తర్వాత మనకు తెలుస్తుంది, లేట్గా చనిపోయి లేట్గానే మొలుస్తుంది. ఒక లీటర్ వచ్చేసి ఎనిమిది డ్రమ్ములకు పిచికారి చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలాంటి మూతల్లో తీసుకొని అది కూడా నేను చూపిస్తాను ఎన్ని ఎంఎల్ వేసుకోవాలో. ఎనిమిది డ్రమ్ములకైతే పిచికారి చేసుకోండి అని చెప్పారు. మేమైతే వేరే రకం వాడతాము చూడండి. ఇది వచ్చేసి పారాక్వాట్ డైక్లోరైడ్, ఇది వచ్చేసి ఎమర్జెన్సీ మందు. ఇంకొక కంపెనీ కూడా ఉంది చూడండి, ఇది కూడా పారాక్వాట్ డైక్లోరైడ్. ఇవి రెండు గడ్డి మందులే, కంపెనీలు వేరు, మందు ఏమో ఒకటే. ఈ మందు ఎమర్జెన్సీ మందు అనేసి పిలుస్తుంటారు. ఉదయం మందు పిచికారి చేస్తే సాయంత్రం కల్లా గడ్డి చనిపోయినట్టు కనపడుతుంది. ఎంత త్వరగా చనిపోతే అంత త్వరగానే మొలుస్తుంది గడ్డి. చూడండి, ఒక లీటర్ వచ్చేసి ఎనిమిది డ్రమ్ములకు పిచికారి చేసుకోండి అని చెప్పారు. ఇంకొక విషయము, ఇలాంటి ఎమర్జెన్సీ మందు పిచికారి చేసినప్పుడు అలాగే ఇది కూడా ఇస్తుంటారు. కొందరైతే ఇలాంటి మందు కూడా ఇస్తుంటారు. ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ఎనిమిది డ్రమ్ములకు వేసుకోవాలి.
ఈ మందు పేరు వచ్చేసి oxyfluorfen twenty three point five percent E C. చూడండి, దీని గురించి తెలియజేస్తాను. మొత్తము ఎనిమిది డ్రమ్ములకు పిచిక పిచికారీ చేసుకోండి అని చెప్పారు కదా. చూడండి, అప్పుడైతే ఎనిమిది డ్రమ్ములు వేసుకుంటే నూట ఇరవై ఐదు ఎంఎల్ ఉంటుంది. ఇలాంటి డబ్బులు తీసుకొని మనము కొలుసుకుంటాం కదా, నూట ఇరవై ఐదు ఎంఎల్ వేసుకోవాల్సి ఉంటుంది. నూట ఇరవై ఐదు ఎంఎల్ ఉంటూ ఎనిమిది డ్రమ్ములకైతే వెయ్యి, ఇది వచ్చేసి ఒక లీటరు వెయ్యి ఎంఎల్. అలాగే ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్, ఇది ప పన్నెండు ఎంఎల్ వేసుకోవాల్సి ఉంటుంది. పది ఎంఎల్ వేసుకుంటుంటారు. ఇక్కడ దీనికి చిన్నది ఉంది చూడండి, ఇక్కడ పది ఎంఎల్, ఇరవై ఎంఎల్, పదహైదు, పది, పదహైదు, ఇరవై. అలాగే దీంట్లో వచ్చేసి డైరెక్ట్గా యాభై, డెబ్బై ఐదు ఉంది చూడండి. మేమేం చేస్తామంటే ఇప్పుడు ఇది ఎనిమిది డ్రమ్ములకు పిచికారీ చేయాలి, అలాగే ఇది కూడా ఎనిమిది డ్రమ్ములకే పిచికారీ చేసుకోవాలి. అప్పుడు మేమేం చేస్తామంటే ఇది వచ్చేసి అరవై ఎంఎల్ వేసుకుంటాం, అరవై ఎంఎల్ వేసుకుంటాం. ఇది ఎమర్జెన్సీ మందు అరవై ఎంఎల్ వేసుకుంటాము. అలాగే ఇది వచ్చేసి పది ఎంఎల్ వేసుకుంటాం. ఇంకా దీంట్లో ఈ మందులు పిచికారీ చేసినప్పుడు ఇంకా దీనికి దీనికైతే ఏం అవసరం లేదు. దీంట్లో యూరియా కానీ సల్ఫేట్ కానీ ఏం అవసరం ఉండదు, ఇవి రెండు మిక్స్ చేస్తారు కాబట్టి. ఈ మందు పిచికారీ చేసినప్పుడు తప్పకుండా యూరియా యూరియా కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు యూరియా ఒక రెండు కేజీలు వేసుకొని ఒక ఏడు డ్రమ్ములు ఎనిమిది డ్రమ్ములకు పిచికారీ చేస్తాం కదా, రెండు ఎనిమిది లీటర్లు నీళ్ళు వేసేసి రెండు కేజీలు రెండు కేజీలు లేదా మూడు కేజీలు వేసుకుంటే కూడా పర్వాలేదు. ఈ మాదిరిగా కరెక్ట్గానే వేసుకొని అది ఎనిమిది డ్రమ్ములకే సరిపోయినట్టుగానే వేసుకోవాలి. యూరియా ఎక్కువ వేస్తాం కదా, దానికోసము ఎనిమిది డ్రమ్ములు కానీ అయితే ఏడు డ్రమ్ములు వేసుకొని అది ఒక మూడు కేజీలు వేసుకొని కరిగించిన తర్వాత వేసుకొని కలిపి చేసుకో మందు పిచికారీ చేసుకుంటాము. మేమేం చేస్తామంటే ఇది వచ్చేసి అరవై ఎంఎల్ వేసుకుంటాము, ఇది అరవై ఎంఎల్ వేసుకుంటాము, ఇది పది ఎంఎల్ వేసుకొని ఇంకా యూరియా యూరియా కలుపుకొని వేసుకొని ఈ మూడు కలిపి ముందు పిచికారీ చేస్తాము. ఇంకొక విషయము, యూరియా లేక యూరియా వేసుకొని లేదంటే సల్ఫేట్ వేసుకొని ఇంకా నిమ్మకాయలు కూడా కోసి ఆ రసం కూడా కలుపుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. దానికోసమే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల ఈ రెండు మందులు కూడా తెచ్చుకొని మందు పిచికారీ చేసుకుంటే చాలా మంచిగా రిజల్ట్ కనపడుతుంది. గడ్డి కూడా పూర్తిగా చనిపోయి కొంచెం లేట్గానే మొలుస్తుంది. దానికోసమే ఇంకా ఎమర్జెన్సీ మందు అయితే ఎనిమిది డ్రమ్ములకు పిచికారీ చేసుకుంటారు కదా, ఏడు డ్రమ్ములకే మందు పిచికారీ ఏడు డ్రమ్ములకే వేసుకొని పిచికారీ చేసుకోండి. ఇలాంటి బిందెలు ఉంటాయి కదా, ఒక ఇలాంటి బిందెలు ఫుల్గా వేసుకొని బ్యాటరీ స్ప్రే ఉంటుంది కదా, దాని మీద దా దాంట్లో వేసుకొని ఏ డ్రమ్ములకే వేసుకోండి. ఇప్పుడు నూట ఇరవై ఐదు ఎంఎల్ కదా, అలాంటిది కొంచెము ఎక్కువ వేసుకొని మందు పిచికారీ చేసుకోండి. ఏడుకే వేసుకోండి. గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ఏడుకే వేసుకొని పిచికారీ చేసుకోండి, ఇంకా బాగా చనిపోతుంది. దానికోసం మేమైతే రెండు కలుపుకొని పిచికారీ చేస్తుంటాము. ఇంకొక విషయము, ఇదైతే ఇక్కడ అయితే దొరకదు, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే దొరకదు. ఇంకా తెలంగాణలో అయితే తెలీదు. మేము బెంగళూరు పోయినప్పుడు, పని ఉన్నప్పుడు బెంగళూరు పోయినప్పుడు తెప్పించుకున్నాము ఈ మందు. దానికోసమే ఇప్పుడు పంట పొలాలు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు వరి పంట కోసేసిన తర్వాత సుమారుగా ఇరవై రోజుల తర్వాత వరి ప్యాకెట్లు, వరి నారు ప్యాకెట్లు తెచ్చుకొని పండిస్తున్నాము. ఇంకా అది వచ్చేసి ఇరవై రోజులు అయిపోయింది. ఈ మాదిరిగా సుమారుగా రెండు నెలలు అయిపోయింది. పంట నేల అయితే బీడుగుంది. ఇంకా కాలువల్లో గడ్డి ఎక్కువ ఉండడము, కాలువలు చేసుకున్నా అంటే చేసుకుందామంటే కష్టంగా ఉంటుంది. దా ఇంకా తోట చుట్టూ కూడా పిచ్చి ముక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఎక్కువగా గలీజ్గా ఉంది కాబట్టి నేల అయితే మాత్రము బాగానే చేసుకున్నాము. ఈ కాలువలో ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, గడ్డి ఎక్కువ ఉండడం వల్ల ఈ మందు పిచికారీ చేసుకున్నాము. అది మీకు చూపిస్తాను. అంటే నిన్న మందు పిచికారీ చేసాము, ఈరోజు ఎలా ఉందో చూడండి, చూపిస్తున్నాను. అలాగే glyphosate అంటే తెచ్చుకోండి, అదైతే glyphosate కంపెనీలు అయితే వేరు వేరుగానే ఉంటుంది. glyphosate తెచ్చుకొని రెండు కలుపుకొని పిచికారీ చేసుకోవాలా. ఇప్పుడు అరవై అరవై వేసుకుంటే కూడా నూట ఇరవై ఎంఎల్ అయింది. ఒకటే తెచ్చుకొని నూట ఇరవై తెచ్చుకుంటే కూడా చేసుకోవచ్చు. రెండు కలుపుకొని చేసుకొని ఇంకా యూరియా నీళ్ళు వేసుకొని ఇంకా నిమ్మకాయలు ఇవన్నీ కూడా కోసుకొని కలుపుకొని మందు పిచికారీ చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, చనిపోతుంది ఎక్కడే కానీ. అది కూడా గడ్డి మీద బాగా మందు పడినట్టు పిచికారీ చేయాలి, లేదంటే చనిపోదు. ఎక్కడే కానీ మర్చిపోకుండా లైట్గా నిదానంగానే మందు పిచికారీ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. మనం కాలువలు చేసుకున్న దానికి సులభంగా ఉంటుంది, గణాలకు కానీ ఎక్కడే కానీ ఉండదు. ఇంకా చాలామంది రైతులైతే నిమ్మ తోటల్లో, చీని తోటల్లో ఈ మాదిరిగా మందు పిచికారీ చేస్తుంటారు. అలా చేయడం వల్ల ఇంకొక విషయము, నేల కూడా పాడవుతుంది. కొంచెము ఈ ఏమైనాగా ఎంతైనా కూడా ఎంతైనా కూడా మనము ఆ మందు పిచికారీ చేసింటా కదా, నేను గినాలకు నేను కూడా గమనించాను, అక్కడైతే నేల అయితే కొంచెం మెత్తగా అయిపోతుంది. ఇంకొక విషయము, ఈ మందు బ్యాన్ కూడా చేశారు glyphosate అనేసి. దానికోసమే వానపాము పురుగులు ఈ భూములు ఉంటాయి కదా, అవి చనిపోతాయి అనేసి మందు పిచికా బ్యాన్ చేశారు. కాకపోతే పంట పంటలు పండించే నేలలో అయితే మందు పిచికారీ చేయము. ఇలాంటి కాలువల్లో, ఇలాంటి బీడు భూముల్లో, ఇక చుట్టూ తోట చుట్టూ ఈ మాదిరిగా పిచికారీ చేస్తుంటాము. చూసుకోండి, మీకు ఈ మందు ఎలా పని చేస్తుందో మొత్తము నేను చూపిస్తాను. కాలువలకు అంత చాలా అంటే చాలా బాగా పనిచేసింది. ఓకేనా, చూపిస్తాను బయట ఎలా ఉందో చూడండి. ఇవి రెండు మందులు కలిపి పిచికారీ చేయడం వల్ల ఈ మాదిరిగా ఉంది చూడండి. ఎంత గలీజ్గా ఉండిందంటే అంత గలీజ్గా ఉండింది. అలాగే ఈ ఆకు మనకు చేతి మీద కొంచెము తగులుతూ కూడా చాలా అంటే చాలా నవ్వగుంటుంది. దానికోసమే ఈ మందు పిచికారీ చేశాను. ఇంకా పాములు అవి కూడా తిరుగుతూ ఉండేవి. ఇప్పుడు చూడండి క్లీన్గా ఉంది. ఇంకా ఈ క్లీన్ చేసుకున్న దానికి కూడా సులభంగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా చూడండి, చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నది ఈ గడ్డి మొత్తము చూడండి చనిపోయింది చూడండి మొత్తము ఎక్కడే కానీ కూడా. అలాగే ఇంకా కాలువల్లో నిన్న మందు పిచికారీ చేశాను కదా, ఇదైతే సుమారుగా ఒక వారం ముందు పిచికారీ చేసుకున్న చేశాను. ఇప్పుడు ఇక్కడైతే నిన్ననే నిన్న మందు పిచికారీ చేశాను, నిన్న చేశాను. ఇప్పుడు మధ్యాహ్నము చూడండి ఈ మాదిరిగా ఉంది చూడండి, పూర్తిగా చనిపోయింది చూడండి. గడ్డి ఎంత గలీజ్గా ఉండిందంటే అంత గలీజ్గా ఉన్నాయి కాలువలు. ఇప్పుడు దీనికి కాలువలు చేపించుకొని ఇంకా దీంట్లో వరి పంట పండించుకునే దానికోసము ఈ ముందుగానే ఈ మందు పిచికారీ చేసుకొని కాలువలు చేసుకొని చేసుకుంటాం మేము. అలాగే దా ఆ కాలువలు అయితే ఎంత గలీజ్గా ఉండిందంటే ఈ బీళ్ళు కూడా చూడండి మొత్తము చనిపోయింది చూడండి. ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉండేది. ఇంకా ఆ కాలువలు అయితే చూపిస్తాను చూడండి. ఈ గినాలకు కూడా ఈ గడ్డి, ఈ గొబ్బాకు, ఈ గడ్డి మొత్తము పీకేదానికోసము ఇంకా చాలా అంటే కష్టంగా ఉంటుంది చూడండి. ఎక్కడే కానీ గడ్డి అయితే లేదు, చుట్టూ కూడా ఈ గడ్డి మందు పిచికారీ చేయడము చూడండి. ఇంకా నేలలో అయితే ఇక్కడైతే మాత్రము పిచికారీ చేయకూడదు, నేల పాడవుతుంది, సౌడు నేలగా అయిపోతుంది, పిండి పిండిలాగా అయిపోతుంది చూడండి. ఎక్కడే కానీ మందు పిచికారీ బాగా చేయాలి, అది ముఖ్యంగా. నిన్నకే ఈ రోజుకే ఎంత గడ్డి పచ్చి గడ్డి ఎంత గలీజ్గా ఉండిందంటే అంత గలీజ్గా ఉండింది. ఇక అక్కడ బాళ్ళు కూడా చూడండి మొత్తము చనిపోయింది ఈ మాదిరిగా. ఇప్పుడు కాలువలు చేసుకొని నీళ్లు విడిచిపెట్టి వరి పంట పండిస్తాము చూడండి. చుట్టూ నీళ్లు, ఇది వచ్చేసి ముందు వరి పంట పండించాము. తర్వాత ఆ వరి గడ్డి మొత్తము ఎత్తేసిన తర్వాత టిల్లర్ కొట్టేసి ఏడు మడకల ద్వారా దున్నేసి పెట్టాము. ఒకసారి టిల్లర్ కొట్టాము, ఇప్పుడు ఒకసారి ఏడు మడకలు కూడా కొట్టేసాము. ఇప్పుడు చుట్టూ నీళ్ళు త్వరగా పారడం కోసము ఈ మాదిరిగా టిల్లర్ కొట్టాము చూడండి. ఇప్పుడు ఈ కాలువలు చేసుకొని నీళ్ళు విడిచిపెట్టి ఇంకా బురదమడి చేసి ఈ గినాలకు కూడా చెక్కేసి లైట్గా చెక్కేసి మట్టి వేసుకుంటూ రెడీ చేసుకుంటాము. ఇంకా నారు కూడా ఒక ఐదారు రోజుల్లో రెడీ అయిపోతుంది. ఈ పంటలు కూడా ఈ నేలను కూడా బాగా చేసుకుంటాము. తర్వాత వరి పంట పండిస్తాము. చూశారు కదండి, గడ్డి మందు అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒకటే కొడితే నేను చెప్పినట్టు ఉంటుంది. రెండు కలుపుకొని మందు పిచికారీ చేసుకుంటేనే చాలా మేలు. రెండు కూడా కొనుక్కొని తెచ్చుకోవాలి. అంటే ఒకటే కంపెనీ కాక కాకపోయినా కూడా రెండు glyphosate అనే మందు ఎక్కడో ఒక చోట దొరుకుతుంది. రెండు తెచ్చుకొని పిచికారీ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా ఎంత గలీజ్గా ఉండిందంటే అంత గలీజ్గా ఉండింది చూడండి, మొత్తము చనిపోయింది చూడండి. అందుకండి ఈ ఈ మందులు తెచ్చుకొని పిచికారీ చేస్తుంటాము. చూశారు కదండి, ఈ మాదిరిగా పనిచేస్తుంది. మీరు తప్పకుండా ఎమర్జెన్సీ మందు తీసుకున్నప్పుడు పారాక్వాట్ డైక్లోరైడ్ ఈ మందు తీసుకున్నప్పుడు ఈ మందు కూడా తీసుకోండి. రెండు కలుపుకొని మందు పిచికారీ చేయండి. గడ్డి అయితే పూర్తిగా చనిపోతుంది. ఒకటే తీసుకొని మీరు తీసుకోండి. కొన్ని షాపుల్లో ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే ఇవ్వచ్చు, ఇవ్వరు, దానికోసమే అవసరం లేదు అంటారు. మీరు తీ కొనుక్కొని తీసుకొని రెండు కలిపి పిచికారీ చేసుకోండి. ఇంకా దీంట్లో మీరు నిమ్మకాయలు కోసి వేసినా కూడా మంచిదే, యూరియా వేసుకున్నా కూడా మంచిదే, లేదనుకుంటే సల్ఫేట్ వేసుకున్నా కూడా మంచిదే. గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కలుపుకొని పిచికారీ చేసుకోండి, యూరియా కానీ సల్ఫేట్ కానీ. ఓకే అండి, బాయ్ అండి. ఈ మాదిరిగా చేస్తుంటాము. పంటల్లో అయితే కొట్టద్దండి. ఇప్పుడు గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు, టిల్లర్ కొట్టించుకొని మడకలు కొట్టించి పెట్టుకోండి. లేదంటే చీని తోటలో ఉన్నప్పుడు ఏదో ఒకటి మినుములో ఏదో ఒకటి వేస్తుంటారు కదా, ఆ మాదిరిగా వేసుకొని చేసుకోండి. లేదంటే జనుము జిలగానో ఈ మాదిరిగా చేసుకుంటూ పండించుకొని అది దున్నుకుంటూ చేసుకుంటూ ఉండండి. మంచి నేల కూడా మంచి బలంగా ఉంటుంది. జిలగా కానీ జనుము కానీ ఇవి మినుములు ఇలాంటివన్నీ పండించుకొని చేసుకుంటూ ఉండండి. ఓకే అండి, మేమైతే ఈ మాదిరిగా చేస్తుంటాము. కాలువలకు, గెట్లకు, బీళ్ళకు ఈ మాదిరిగా ఎక్కడే కానీ బీడు భూములు ఇంకా ఏదైనా పంటలు చేతికి వచ్చినప్పుడు, ఇది వడ్లు ఎండబెట్టినప్పుడు అలాంటి సమయంలో దారులు ఉంటాయి కదా, బీళ్ళ సమయంలో కూడా ఆడ మందు పిచికారీ చేసుకొని చేసుకుంటుంటాం. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తుంటాను. ఎందుకు చెప్తున్నానంటే చేసుకున్నానికి కష్టం ఉంటుంది కాబట్టి దానికోసమే తెలియజేస్తున్నాను. గినాల ఎంత ఇంకా నీళ్ళు ఉన్నప్పుడు మందు పిచికారీ చేస్తే గడ్డి అయితే చనిపోదు, పైన పైన చనిపోయి కింద వేళ్ళ నుండి మళ్ళీ త్వరగా మళ్ళీ బతికి ఉంటుంది. నీళ్లు లేనప్పుడే బాగా ఎండిపోయినప్పుడు, కాలువల్లో నీళ్లు లేనప్పుడు ఎండిపోయినప్పుడు ఆ మాదిరే ఈ మందులు పిచికారీ చేసుకోవాలి. ఇది ఒకటి మర్చిపోయాను, దానికోసమే బాయ్ అండి. వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి తెలియజేస్తున్నాను, నాకు తెలిసింది. ఓకేనా? ఇంకా తెలియజేస్తూనే ఉంటాను, మంచి మంచి వీడియోలు తెలుస్తుంటాను, తెలియజేస్తుంటాను, చేస్తుంటాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాము.